అందరికీ నమస్కారం. Welcome back to Uma's cute home. మనం ఏదైనా గుడికి వెళ్ళినా, ఎవరైనా హోమం చేసుకున్నప్పుడు పిలిచినప్పుడు వెళ్ళినా మనకు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా హోమం చేయించుకుంటే మన ఇంట్లో చాలా బాగుంటుంది కదా, మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి కదా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ అవి ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మన ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చు అనే విషయం ఇప్పుడు నేను షేర్ చేయబోతున్నానండి. అలాగే నేను లక్ష్మీ కుబేర పూజ గురించి నిన్న వీడియో అప్లోడ్ చేస్తే కొంతమంది అడిగిన విషయం ఏంటంటే, అక్క లక్ష్మీ కుబేర ఫోటోని ఎక్కడ పెట్టాలి అని అడుగుతున్నారు. లక్ష్మీ కుబేర ఫోటోని మనం ఉత్తర దిశలో పెట్టాలండి. మనం ఉత్తర దిశలో పెడితే మనకి స్వామి అనేది ఉత్తర దిక్పాలకుడు కాబట్టి ఉత్తర దిశలో పెట్టాలి. మనం ఉత్తరాన్ని చూస్తున్నట్టుగా కూర్చోవాలన్నమాట. అంటే ఉత్తరం వైపు పెట్టి మనం ఉత్తరం చూస్తున్నట్టుగా మనం కూర్చోవాలన్నమాట. ఇక స్వామిని ఆ విధంగా పెట్టుకోవచ్చు, లేదు అంటే తూర్పు వైపు కూడా మనం పెట్టుకోవచ్చు. ఇక పంచకావ్య దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి అంటే హోమం చేసిన ఫలితం మనకు వస్తుందండి. ముందుగా ఒక చిన్న పీట ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులోకి కొంచెం కర్పూరం అనేది పౌడర్ చేసి వేసుకోండి. ఆ తర్వాత పంచకావ్య దీపం అని మనకి ఇప్పుడు ఆన్లైన్లోని పూజా స్టోర్స్లో కూడా మనకు దొరుకుతున్నాయి. ఈ పంచగవ్య దీపాన్ని తెచ్చుకొని చక్కగా పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోండి. ఆవు నుంచి వచ్చే ఐదు పదార్థాలతో ఇవి తయారు చేస్తారండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు గోమయం, వీటితో అంటే పేడతో మొత్తం ఐదు పదార్థాలతో కలిపి చేస్తారనమాట. అందుకని ఇది చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఇక ఇందులో ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి కుదరని వాళ్ళు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇక ఇందులో ఆకుపచ్చని రంగులు ఒత్తులు వేస్తున్నాను. ఎందుకంటే లక్ష్మీ కుబేర పూజకి నేను ఈ పంచకావ్య దీపాన్ని వెలిగిస్తున్నాను. అయితే ఇది ఎప్పుడు వెలిగించవచ్చు అంటే మన ఇంట్లో చికాగ్గా ఉంది, ఎప్పుడు గొడవలు ఉన్నాయి, డబ్బుల సమస్యలు ఎక్కువైపోతున్నాయి, ఆదాయం పెరగడం లేదు, రాబడి రావడం లేదు అనుకున్న ప్రతిసారి కూడా వారానికి ఒక్కసారి శుక్రవారం రోజు కానీ, లేదు అంటే నెలకు ఒక్కసారి Pournami రోజు కానీ మీరు వెలిగించుకోవచ్చండి. ఇక ఇందులో మనం ఒక యాలకులు, రెండు యాలకులు అలాగే రెండు లవంగాలు వేసుకోండి. ఎందుకంటే ఇవి మంగళకరమైన వస్తువులు కదా, అందుకని. అలాగే కొంచెం పచ్చకర్పూరం, ఎందుకంటే దీని నుంచి వచ్చే భస్మాన్ని ఏం చేయాలో కూడా నేను లాస్ట్లో తెలియజేస్తాను. ఎంతో పవిత్రమైన ఈ యొక్క పంచకావ్య దీప భస్మాన్ని మనం చేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఇక ఇంద ఇందులోని కొంచెం జవాద్ అనేది వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన నెయ్యి బాగా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసిన తర్వాత మనం దీపాన్ని వెలిగించాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి చాలామంది అడుగుతున్నది ఏంటంటే, అక్క పంచ దీపం సగమే కాలుతుందక్క, పూర్తిగా కాలడం లేదు అంటున్నారు. ఈ టిప్స్ పాటించండి, తప్పకుండా పూర్తిగా మీకు పంచకావ్య దీపం కలుగుతుంది. అయితే మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మనం హోమాలు చేయించలేని పరిస్థితి అయితే మనకు ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు మనల్ని అలా అతలాకుతలం చేస్తున్న సమయంలో ఇంట్లోనే హోమం చేసిన ఫలితం అయితే మనకి పంచకావ్య దీపారాధన వల్ల కలుగుతుందండి. అలాగే పంచకావ్య దీపారాధనకి చేసిన తర్వాత నైవేద్యం సమర్పించి మనం ధూపం అలాగే కర్పూర నీరాజనం కూడా మనం ఆ పంచకావ్య దీపానికి సమర్పించాలి. అయితే ఈ పంచకావ్య దీపాన్ని మనం ఎప్పుడు వెలిగించాలి అంటే బ్రహ్మముహూర్త సమయంలో, అంటే ఉదయం ఐదున్నర లోపల కానీ సాయంత్రం ఆరు గంటల తర్వాత మనం పూజ గదిలో వెలిగించవచ్చు. లేదు అంటే మనం హాల్లో కూడా చక్కగా శుభ్రం చేసుకొని ముగ్గు వేసి అప్పుడు ఈ పంచకావ్య దీపారాధన అనేది చెయ్యాలండి. నెలకొక్కసారి చేసుకోవచ్చు, లేదంటే వారం వారం కూడా మీరు పంచకావ్య దీపారాధన చేసుకోవచ్చు. కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోయి క్రమక్రమంగా పాజిటివిటీ పెరుగుతుందంటే మంచి శక్తుల ఆధిపత్యం పెరిగి చెడు శక్తుల ఆధిపత్యం నశిస్తుంది. ఎప్పుడైతే మంచి శక్తులు మన ఇంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయో మన ఇల్లు చాలా సంతోషంగా ప్రశాంతంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారు. అలాంటిది మనకి gurupushya yogam Pournami కలిసి వచ్చిన జనవరి ఇరవై ఐదవ తేదీన తప్పకుండా ఈ పంచకావ్య దీపారాధన వెలిగించండి. మీకు ఆ మంచి మార్పుని మీరు గమనిస్తారు. Pournami అనగానే మంచి శక్తుల ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు ఆ రోజు గురు పుష్యయోగం కూడా, అంటే ఆ సమయంలో బంగారం ఎప్పుడు కొనుక్కోవాలని ఆల్రెడీ వీడియో పెట్టాను. చాలామంది లాస్ట్ సంవత్సరం కొనుక్కుని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ బంగారం కొనుక్కున్నామని పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. అలాంటి అద్భుతమైన గురువారం అంటే కుబేరుడికి ఇష్టమైన రోజు, Pournami అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, అలాగే gurupushya yogam బృహస్పతికి సంబంధించిన రోజు. ఇంత అద్భుతమైన కలయిక రోజు తప్పకుండా పంచకావ్య దీపాన్ని వెలిగించండి. ఇక ఈ విధంగా మనకి పంచకావ్య దీపం చివరి వచ్చేటప్పటికి పొగ వస్తూ ఉంటుంది కదా, అలా కాలి మనకి భస్మం అనేది మిగులుతుందండి. ఆ భస్మాన్ని నేను లాస్ట్ టైం పంచకావ్య దీపారాధన చేసినప్పుడు ఆ భస్మాన్ని డబ్బాలో వేసి ఆవు నెయ్యితో మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇది ప్రతిరోజు ఉదయం సాయంత్రం పిల్లలకి పెద్దలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి దృష్టి తగలకుండా చెడు శక్తులు అనేవి దగ్గర రాకుండా ఉంటాయి. అందుకని ఇలా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా.